అందరికీ నమస్కారం. ముగ్గు వేసినప్పుడు ఈ తప్పులను అసలు చేయకండి. ఈ తప్పులు చేయటం వల్ల మీ ఇంటిలో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఒక పైసా కూడా మిగలదు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తారు. అయితే ఇప్పుడున్న కాలంలో అమ్మాయిలకు ముగ్గు యొక్క విశిష్టత అంతగా తెలియదు. ఇప్పుడు ఇంటి ముందు ఎందుకు ముగ్గు వేస్తారు? ముగ్గు వేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? అసలు ముగ్గు ఏ సమయంలో వేయాలి? ఎవరు వేయాలి? ఎవరు వేయకూడదు? మన హిందూ ధర్మంలో ముగ్గు గురించి ఏం చెప్పబడింది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ముగ్గు అందం కోసం వేసే సైడ్ డిజైన్స్ విషయంలో చేయకూడని తప్పుల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఇప్పుడున్న కాలంలో ఇంటి ముందు బియ్య పిండితో కన్నా పెయింటింగ్ ముగ్గులు ఎక్కువైపోయాయి. అసలు పెయింటింగ్ ముగ్గులు ఇంటి ముందు వేయకూడదు అని పండితులు చెప్తున్నారు. ప్రతిరోజు వాకిళ్లను శుభ్రంగా చేసి కడిగి చక్కగా బియ్యం పిండితో లేదా ముగ్గు పిండితో ముగ్గులు వేయాలి. ఇలా చేస్తేనే ఇంటిలో లక్ష్మి నిలుస్తుంది. అలాగే చాలామంది ఇంటి ముందు వేసే ముగ్గును కేవలం ముగ్గు పిండితోనే వేస్తారు. అలా వేయకూడదు. అందులో ఖచ్చితంగా బియ్య పిండిని కలుపుకోవాలి. ఇలా ముగ్గు పిండిలో బియ్య పిండిని కలపటం వల్ల ముగ్గు చాలా చక్కగా వస్తుంది. అలాగే దేవుడి గదిలో గుమ్మంపై వేసే ముగ్గు బియ్యం పిండితోనే వేయాలని పండితులు చెప్తున్నారు. మీరు గుమ్మాన్ని రంగురంగుల కలర్స్తో చక్కగా డిజైన్తో అలంకరించిన గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి. అలాగే ఆ గుమ్మంపై బియ్యం పిండితో ముగ్గు వేయాలి. మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టకపోయినా మంగళవారము, గురువారము, శుక్రవారము, శనివారాలు ఖచ్చితంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. ఇన్ని రోజులు చేయలేము అనుకునే వాళ్ళు మంగళవారము లేదా శుక్రవారం ఇలా గుమ్మాలను అలంకరించుకోవచ్చు. లేదా గురువారం సాయంత్రం అలంకరించుకుంటే శుక్రవారానికి సరిపోతుంది. ఇక మిగతా రోజులలో గుమ్మంపై పూలు పెడితే సరిపోతుంది. మనలో కొంతమంది వేసిన ముగ్గు బాగానే ఉంది కదా, మరి ఎందుకు ఆ ముగ్గు కడగటం, అది ఆ రోజు ఇంటి ముందు వేయరు అని అలా కూడా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకోవాలి. మీరు ఎంత ముందు రోజు ఎంత పెద్ద ముగ్గు వేసినా నెక్స్ట్ డే ఆ ముగ్గును కడిగేసి వేరే ముగ్గును వేసుకోవాలి. మనం ఏ రోజు వంటే ఆ రోజు చేసుకుంటున్నప్పుడు ఏ రోజు ముగ్గును ఆ రోజును వేసుకోవాలి. మరి కొంతమందికి ఉదయం కొన్ని రకాల కారణాల వల్ల ముగ్గు వేయటం కుదరదు. అలాంటి వారు రాత్రిపూట వేసుకుంటారు. అయితే ఇలా వేయటం కూడా తప్పే అని శాస్త్రాలలో చెప్పబడింది. ఒకవేళ మీరు రాత్రిపూట ముగ్గు వేయాలనుకుంటే 8 తర్వాత ముగ్గు వేయండి. ఇక ఉదయం పూట ముగ్గు వేసేవాళ్ళు సూర్యుడు వచ్చేసాక అంటే బారెడు పొద్దెక్కాక ముగ్గు వేయకూడదు. 5:30 నుండి 6:30 లోపు ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే ఉదయం 6:30 లోపు ముగ్గు ఉంటుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలవుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే కొంతమంది కడిగిన వెంటనే ముగ్గు వేయరు. తడి వల్ల ముగ్గు పోతుందని అనుకుంటూ ఉంటారు. అయితే బాగా పొడివారి అంతవరకు ముగ్గు వేయకుండా ఉండకూడదు. తడి తడిగా ఉన్నప్పుడు ముగ్గు వేసేయాలి. పొడివారిన నేలపై ముగ్గు వేయటం అంత మంచిది కాదు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఏ స్త్రీ అయితే ఇంట్లో దీపం పెడుతుందో ఆ ఇంటిలో సుఖ సంతోషాలు కరువవుతాయి. తులసి చెట్టు దగ్గర మరియు ఇంటిలో దీపం పెట్టే ముందు ఇంటి వాకిట్లో ముగ్గు ఉండేలా చూసుకోవాలి. అలాగే తులసి కోట దగ్గర కూడా ఏ రోజు ముగ్గు ఆ రోజు వేసుకుంటే చాలా మంచిది. మీరు తులసి కోట చుట్టూ డిజైన్స్ కోసం కొన్ని డిజైన్స్ వేసిన బియ్యం పిండితో లేదా ముగ్గు పిండితో ఖచ్చితంగా ముగ్గు వేయాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ముగ్గు వేయన్నాం కదా అని పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఇతరులు నడవడానికి ఇబ్బంది పడేలాగా చేయకండి. మీ ఇంటి ముందు వేసిన ముగ్గు ఇతరులకు తొక్కటం వల్ల వారికి ఎంత దరిద్రం పడుతుందో మీకు అంతే దరిద్రం పడుతుంది. కోపంతో ఇతరులను తిట్టుకుంటూ ముగ్గు వేయకూడదు. ఇంటిలో అలక్ష్మి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఏడుస్తూ కూడా ముగ్గు వేయకూడదు. స్వచ్ఛమైన మనసుతో పూర్తి శ్రద్ధతో ముగ్గు వేయాలి. అలాగే ముగ్గు తక్కువ వచ్చిందని కాలితో చెరపకూడదు. కొంచెం చేతికి తడిపెట్టి ముగ్గును చెరపండి. ఇప్పుడు చెప్పిన తప్పులు మనలో నుండి చాలామంది ఏదో ఒక సందర్భంలో చేసే ఉంటారు. కాబట్టి జాగ్రత్త పడండి. ప్రతిరోజు ముగ్గు వేయండి. అలాగే ముగ్గు వేసే ముందు ఈ జాగ్రత్తలు పాటించండి. ఇంకొక విషయం ఏంటంటే కూర్చొని ముగ్గు వేయకూడదు. నడుము వంచి ముగ్గు వేయాలి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. మీ శ్రద్ధ అంతా ముగ్గుపైనే ఉంటుంది. ఇక ఇప్పుడు ముగ్గు వేసిన తర్వాత గీసే సైడ్ డిజైన్స్ గురించి కూడా తెలుసుకుందాం. ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి అటు ఇటు అడ్డుగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. అలా గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తున్నారు. దేవతా పూజ, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయటం ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గుకు కూడా అడ్డుగీతలు తప్పనిసరి. మనం ఆచరించే ఈ ఆచారము మూఢనమ్మకం కాదు. నక్షత్రం ఆకారం వచ్చేలా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపులకు రాకుండా చూస్తుంది.
అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గులలో కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండటం వలన మనకి హాని కలిగించే చెడ్డ శక్తులను దరిచేరనివ్వవు. అందుకే ఈ ముగ్గునైనా సరే తొక్కకూడదు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేసుకోవాలి. యజ్ఞ యాగాదులలో యజ్ఞగుండం మీద 4 గీతలతో కూడిన ముగ్గు వేయాలి. దైవ కార్యాలలో కూడా 4 గీతలతో కూడిన ముగ్గులు వేసుకోవాలి. నూతన వధూవరులను తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుప్రక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గును వేయాలి. దేవతా రూపాలను ఓం, స్వస్తిక్, శ్రీ గుర్తులను పోలిన ముగ్గులు వేయకూడదు. ఒకవేళ వేసిన వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయాల్లో అమ్మవారులు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. నిత్యం ఇంటి ముందు వెనుక భాగంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. అలాగే శాస్త్రం ఏ ముగ్గు ఎక్కడ వేయాలో కూడా చెప్తుంది. నూతన వధూవరులు తొలిసారి ఈ భోజనం చేసే సమయంలో అక్కడ పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. శివాలయంలో 8 పలకల ముగ్గు, అష్టలింగం ముగ్గు వేస్తారు. అమ్మవారి ఆలయాల్లో అష్టదళ ముగ్గులు, శ్రీచక్రాలు ముగ్గులు వేస్తారు. అందుకే ముగ్గే కదా అని తేలికగా తీసుకోకండి. ప్రతి ముగ్గులోనూ మనకు తెలియని దేవతా చక్రాలు ఉంటాయని గుర్తించండి. ముగ్గులు వెనక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగున్నాయని మనం నిత్యం ఉదయాన్నే ఆలయ ఇళ్ళ దగ్గర చూసే ముగ్గులను ప్రస్తావన రామాయణము, భాగవతము, మహాభారతంలో కూడా ఉందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయటం వల్ల సంపద పెరుగుతుందని, లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకే లోగిలి ముందు రంగోలి వేస్తాము. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కాదు, మనలోని ప్రతికూల ఆలోచనలను కూడా కలిగిపోయి శుభ ఫలితాలు ఇస్తాయని, అందులోనూ స్వస్తిక్, గోపద్మ, గద, శంఖం వంటి డిజైన్లను వేస్తే మానసిక ఒత్తిడి తొలగిపోయి ప్రశాంతత వస్తుందని పెద్దలు చెప్తుంటారు. ఉదయాన్నే బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గు వేయటం వల్ల ఇంటి సమీపంలో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుక, కాకితో పాటు ఇతర కీటకాల వల్ల కడుపు నింపేందుకు ఉపయోగపడతాయి. అంతేకాదు, ముగ్గులు వేయటం వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని జ్యోతిష శాస్త్రజ్ఞులు, నిపుణులు చెప్తున్నారు. చూసారా, ముగ్గు వేయటం వల్ల మనకు ఎన్ని లాభాలు కలుగుతాయో. మీరు వేసే చిన్న ముగ్గు అయినా పెద్ద ముగ్గు అయినా మీ జీవితంలో సుఖ సంతోషాలను నింపుతుంది. మరి అలాంటి ముగ్గు విషయంలో ఎలాంటి పొరపాట్లను చేయకుండా జాగ్రత్త పడండి. ప్రతిరోజు ముగ్గు వేసి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది సిరి సంపదలను ఆయురారోగ్యాలను సొంతం చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలా ముగ్గులు వేసి ఆ లక్ష్మి అనుగ్రహం మీరు కూడా పొందండి.